పార్టీ ఏపీ పిసిసి అధ్యక్ష అధ్యక్ష పదవి స్వీకారం సందర్భంగా ఆమె మాట్లాడిన భాష కానీ చేసిన హడావుడి కానీ ఇవన్నీ చూశాక ఆమె కుటుంబానికి వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితులు కానీ అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా పేటెంట్ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ అలాగే ఆ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తనయుడు గారే కాకుండా ఆయన రాజకీయ వారసుడుగా కూడా తను నిరంతరం వ్యక్తిగతంగా శ్రమించడం ప్రజల్లో మమేకం కావడం ఆ ఆశయాలు కట్టుబడడం నిబద్ధతతో పనిచేయడం ఆ రకంగా ప్రజలు ముఖ్యంగా పేదలు దళితులు మైనారిటీలు ఎస్టీలు వెనుకబడ్డ వర్గాలు మొత్తంగా సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం హక్కును చేర్చుకున్న నాయకుడుగా ఆయనతో పాటు అడుగులు వేస్తున్నాం కార్యకర్తలుగా మేము అందరం బాధపడ్డాం ఒక రకంగా జాలి కలుగుతుంది ఎందుకంటే ఆ హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడినట్టు నుంచి రావడం నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయోగం చేయడం ఆ తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నవాళ్ళు నాకు ఎక్సెప్ట్ కేబీపీ గారు తప్ప ఆమె ఒక వ్యక్తిగతంగా సన్నిహితంగా తెలిసిన వాళ్ళు లేదు రఘువీరాయరెడ్డి గారు కొంత ఏమైనా పరిచయం ఉంటే ఉంటారే వాళ్ళ నాన్నతో అప్పట్లో ఆ క్యాబినెట్లో ఉన్నారు సన్నిహితంగా ఉండేవాళ్ళు మిగిలిన ఎవరు ఆమెకు ఎవరో తెలియదు కొన్ని కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా పూర్తి తెలుసా అంటే తెలిసిందంతా తన కుటుంబాన్ని ఎంతగా హెరాస్ చేసింది ఆ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మరణానతో రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు కుటుంబానికి ఎట్లా చేసింది ద్రోహం చేసింది ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే రెండుసార్లు ఆ పార్టీ కేంద్రంలో అధికారం రావడానికి ఆయన చేసిన కృషి ప్రధాన కారణమని అప్పటి ప్రధాని కూడా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన రాజశేఖర రెడ్డి గారు కుటుంబాన్ని ఆయన మరణానంతరం తర్వాత జరిగిన పరిణామాలను దాని లోతులు పోదాడు ఎందుకంటే అందరికీ తెలుసు